Welcome to Cammando TV. రీసెంట్గా నెట్టింట్లో ఒక చాలా పాజిటివ్ వైబ్ ఇచ్చే లేకపోతే ఎనర్జీ నింపే వీడియో ఒకటి మనం చూస్తున్నాం. ఎవరిదో కాదు, తమన్ గారు రీసెంట్గా ఒక కొన్ని నిమిషాల వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది.
November 14th with first single Akhanda 2 Thaandavam, Akhanda Thaandavam, the Thaandavam song. So దాంట్లో స్పెషల్ ఏంటంటే మన శంకర్ మహాదేవన్ గారు అండ్ కైలాష్ ఖేర్ గారు పాడడం, ఇద్దరు ఒకే సాంగ్ లో పాడడం, ఇద్దరు ఒకే సాంగ్ లో పాడడం, అది కిక్ ఇచ్చింది. అండ్ స్ట్రాంగ్ గా అసలు ఎంత రిథమ్ వేసినా సరిపోలే, but somehow we got it. కొంచెం అంటే కొంచెం ఈడిఎంఎస్ గానే వెళ్దామని ఐడియా, సో అలా తెచ్చాం పాటని. So so excited and November 14th let's all enjoy. Om నమః శివాయ అండ్ జై Balayya.
ప్రతి ఒక్కరు కూడా ఏం జరగబోతుంది అన్న ఒక ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. Because ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు Balayya సినిమా వస్తుంది, లేకపోతే Balayya గారు ఏ డైలాగ్, లేకపోతే ఏం క్యారెక్టర్, లేకపోతే సాంగ్ ఏంటి అనేది. ప్రస్తుతం రీసెంట్గా ప్రతి ఒక్కరు కూడా ఒక మానియా సృష్టించింది Balayya గారి సినిమా దగ్గర నుంచి అయితే అన్నట్టుగా కనిపిస్తున్న సిచ్యువేషన్స్. Balayya గారు ఎక్కడికి వెళ్ళినా Balayya గారు, లేకపోతే Balayya గారి అప్డేట్ ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అయితే ఒక్కసారిగా ఎప్పుడైతే తమన్ గారు ఒక చిన్న వీడియో రిలీజ్ చేశారో దాని తర్వాత నుంచి అది పీక్ స్టేజ్కి వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో తర్వాత ఊహాగానాలు కూడా రియాలిటీలోకి వచ్చేసే రోజులు దాటి ఇప్పుడు గంటల్లోకి వచ్చేసింది. సో ఎప్పుడెప్పుడు ఆ సాంగ్ వస్తుంది అనేది మనకి ఇచ్చిన ఆ పిక్చర్లో కూడా అఖండ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నా, లేకపోతే Balayya గారి ఆ లుక్ చూసుకున్న ఎక్స్ట్రాడినరీ మైండ్ బ్లోయింగ్ అని చెప్పుకోవాలి. Because ఆ క్యారెక్టర్లో ఆయన ఇన్వాల్వ్ అయిపోయారు అన్న ఆ పిక్చరే మనకి చెప్పేస్తుంది చాలా క్లియర్గా. బ్యాక్గ్రౌండ్ కూడా కంప్లీట్గా డివోషనల్, ఆ ఫేస్ చాలా రౌద్రంగా, లేకపోతే సాక్షాత్తు దేవుడే నిజంగా ఈ రూపంలో వచ్చాడు అన్నట్టుగా కూడా మనకు కనిపిస్తున్న ఆ పిక్చరైజేషన్ అలా ఉందని చెప్పుకోవచ్చు. ఒక్క పిక్చర్లోనే ఎలా ఉంటే ఇంకా ఎలా ఉండబోతుంది. సాంగ్ మనం ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తూ ఉన్నాం కదా. సో ఇంకెంత మరి కొన్ని గంటల్లో మనకైతే ఆ సాంగ్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తమన్ గారే సాక్షాత్తు ఆయన చేసినటువంటి వీడియోలో మనకు చెప్పారు. అయితే సాంగ్ విషయానికి వస్తే మనం ఎప్పటి నుంచో బయటకు వచ్చినటువంటి విషయం తెలిసిన విషయమే. శంకర్ మహాదేవన్ గారు అలాగే కైలాష్ ఖేర్ గారు ఇద్దరు కూడా ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్. ఆయన ఇది కూడా మ్యూజిక్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాను అన్నట్టుగా కూడా తమన్ గారు చెప్పడం జరిగింది. అంటే వీళ్ళిద్దరూ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ సింగర్స్, అలాగే ఒకే ఇద్దరు కూడా కలిసి పాడారు. సో దీనికి మ్యూజిక్ ఇవ్వడం అంటే ఒకంత తమన్ గారు కూడా ఇబ్బంది పడ్డట్టుగానే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఫేస్లో కూడా ఒక టెన్షన్ లాగా అనిపిస్తున్నారు. అంటే ఏమవుతుంది, అంటే ఎలా యాక్సెప్ట్ చేస్తారు ప్రేక్షకులు, లేకపోతే ఎంతవరకు ఆ సాంగ్ రీచ్ అవుతుంది అనేది. ఎందుకంటే ఏ సాంగ్ వచ్చినా లేకపోతే డివోషనల్ సంబంధించిన అది మన జీవితాలకి చాలా అటాచ్ అయిపోతుంటుంది. అది కూడా దేవుడి సాంగ్ అంటే అది ఏ ప్రదేశమైనా కానీ, మనసు బాగోపోయినా, ప్రశాంతత కోసం కానీ, లేకపోతే ఎక్కడున్నా కానీ అది మన లైఫ్కి అటాచ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ వస్తున్న ఈ మానియాలో ఆ సాంగ్ అలా రీచ్ అవుతుందా లేదా అన్న టెన్షన్ అయితే తమన్ గారి ఫేస్లో అయితే చాలా క్లియర్గా కనిపించింది. సో చూద్దాం ఇంకెన్ని అప్డేట్స్. లేకపోతే మెయిన్ పాయింట్ మర్చిపోయాను, యాక్చువల్గా ఎక్కడ రిలీజ్ చేస్తారనేది ప్రతి ఒక్కరిలో కూడా కొంచెం డౌట్ అయితే ఉంది. సో అది కూడా ఇంకొన్ని గంటల్లో ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్పే అవకాశం కూడా వాళ్ళు లేకపోలేదు. సో చూద్దాం, ఏదేమైనా కానీ balakrishna గారి మానియా ముందు ఏదైనా కానీ, ఏ క్యారెక్టర్ అయినా కానీ అంతే. ఎందుకంటే Balayya గారు పాత్రని పుణికిపుచ్చుకుంటారు, Balayya గారు ఇన్వాల్వ్ అయిపోతారు ఆ క్యారెక్టర్లో. ఎందుకంటే చాలా వీడియోస్ చూసాం, చాలా ఇంటర్వ్యూస్లో చూసాం, లేకపోతే Balayya గారి తీరు కూడా మనకు చాలా బాగా తెలుసు కాబట్టి. సో Balayya గారి హ్యాట్స్ ఆఫ్ అసలు. ఎందుకంటే ఆ సాంగ్ పైన ఎగ్జైట్మెంట్తో ఏమో నేను ఇంకేం మాట్లాడేస్తాను తెలియదు, ఎందుకంటే ఇప్పటికే చాలా హైప్లో ఉన్నాం ఎప్పుడెప్పుడు అని. సో ఇంకొన్ని గంటల్లో చూద్దాం. సో మానియా మొత్తం దునియా మొత్తం ఎలా వెళ్తుందనేది చూద్దాం. Stay tuned to Cammando TV for more updates.